హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
మరి తల్లిదండ్రులు పేర్లు పెడితే అర్ధాయుసు అంటారు, ఇతరులు పేర్లు పెడితే నిండా నూరేళ్ళ ఆయుసు ఉంటదట. అగో ఆ బీట్లా పిప్లా పోరి పట్టం వెళ్ళిపోయి ఏడుగురు భట్లు బ్రాహ్మణుల తోలుకరమ్మంటారా అని నాదా సుందరి మల్లయ్యను తోలి అగో 101 మంది బ్రాహ్మణుల తీసుకొచ్చి అగో కన్న కొడుకుల పేరు పెట్టి ఏమయ్యా ఓ ప్రాణనాథా. నంది ధర్మరాజు నా కొడుకా సుందరి మల్లయ్య వేగిరంగరమ్మ అని ఆగో ఇప్పుడే వెళ్ళిపోయి విపలాపురి పట్టణం నుంచి 101 మంది బ్రాహ్మణులు తీసుకొని వచ్చిన కన్న కొడుకు పేరు పెట్టి ఏమన్నవారే. కానాడు సుందరి మల్లయ్య వేగిరంగ తయారాయి ఆగో బ్రాహ్మణుల పేరుకి ఎట్లా పోతుందో.
ఐసిగట్ట పట్టుకున్నాడు. ఏనాడు రాజు చెప్పిండు కాబట్టి రాజు కొడుకులు ఏనాడు పేర్లు పెట్టి అన్నా అని ఊరి లోపలి మందికి అంతా చెప్పుకుంటా చెప్పుకుంటా రాజుగారి ఇంటికాడ విందులు వినోదాలు తెల్లవారితే చెప్పుకుంటా చెప్పుకుంటా ఏనాడు బ్రాహ్మణుల వాడకెళ్ళిపోతున్నా అని ఆగు వాడికెళ్ళి సుంకరి మల్లయ్య సోకో సోకో నా టేకుటాకు ఆకో ఆకో నా తమల బాగు సోకో సోకో నా టేకుటాకు ఆకో ఆకో నా తమల బాగు ఎలా ఓడాలు ఎల్లెన్నా వారి మేడలెల్లనా ఏడు బొంగురాళ్ళు వాడేటి బౌడల్లో దాటనా అత్తన్నలాడేటి రసల్లో దాటనా చింతకోలాడేటి చింతల్లో దాటనా సోకో సోకో నా టేకుటాకు ఆకో ఆకో నా తమల బాగు అయ్యో బ్రాహ్మణుల వాడాకు మల్లయ్య వచ్చనా సోకో సోకో నా టేకుటాకు ఆకో ఆకో నా తమల బాగు పేరు పెట్టి బ్రాహ్మణుల పేరు తోలు వెళ్తున్నా. అయ్యా ఎంకమ్మొచ్చు, ఓ ఎంకమ్మొచ్చు,
బ్రాహ్మణులు కాదురా, బ్రాహ్మణులు అనాలి, బ్రాహ్మణులు.
అయ్యా ఉన్నదా?
ఎవరయ్యా ఎవరు?
నేను సుంకరి మల్లయ్యను.
ఓహో, ఎందుకు వచ్చిన బిడ్డ?
ఇగో
ఓ ఎన్ని రోజులాయే?
రేపు 21.
ఓ తెల్లారితే దినవారం అన్ని తీర్ల సామాన్ చెప్పన్నా తెచ్చుకుంటున్నా?
అయింది నా పని అయిపోయింది.
అన్ని తీర్ల సామాన్ రాసి అన్న. ఓహో అక్కడికే తీసుకుపోయిరా?
ఇంకా రావటం అయ్యా
ఎందుకు పోతుకుంటున్నా? రొట్టి కాయకు కింద రావాలనుకుంటున్నావా ఏంది?
అమ్మ వాడు వినచ్చే కట్టంటాడు.
అయింది నా పని అయింది కానీ అయ్యా
మరి మంచిగా మాట్లాడటానికేమో ఇట్టిట్లా సైకిల్ చేయబడితే ఎవరైనా కింద రావాలనుకుంటారా?
నంది ధర్మరాజు ఇంటికాడ కొడుకులు వచ్చిండు, పేరు పెట్టాలట.
ఓహో బిడ్డ అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
అవు
అయితే నీ పెళ్ళం లేచిపోయి 15 రోజులు అవుతుంది. మరి ఏ పక్కకున్నది, తూర్పుకున్నదా పడమటికున్నదా చూసి చెప్పమంటున్నావా? చెప్తా బిడ్డ చెప్తా, ఏ పక్కకున్నదా చెప్తా.
చెప్తే ఎంత తీసుకుంటావో?
216.
అమ్మా
అయ్యా నీ బాగా కాదు
అది చచ్చిపోయిందని నువ్వు పోతావు, అది లేచిపోయిందా
అద్దు బిడ్డ అద్దు, ఇది కాకపోతే ఇంకో దాన్ని చేసుకుంటావా ఏమవుతుంది?
ఎందుకు పోతావు?
అద్దు నేను చేస్తా కదా, నేను ఉన్నా, నేను పెళ్లి చేస్తా.
నా రాజే కావచ్చు అలా. అయ్యా రాజుగారి ఇంటికాడ
నీ పిక్కల వెనక చెప్పు.
ఏంది ఉన్నాయే ఈ రాయి మళ్ళీ వచ్చిందట.
ఓ ఏంది, ఎందుకు వచ్చినావు?
అవ్వా నీకు కూడా నీవేనా రాజు లెక్కనేనా?
ఏంటిరో పొట్టి పాడుకోవు, అరెకరం మీద పాడుకోవు మాట్లాడితే ఎవరు?
అయితే ఇష్టం మంచిదే కానీ ధర్మరాజు ఇంటికాడ కొడుకులు పుట్టిండు, పేరు పెట్టాలట.
మరి గట్ట ఎప్పుడు పిచ్చిగాడిది కొడుకు అర్థం పెట్ట. అప్పుడే మరి రాజుకు కొడుకులు పుట్టిర్రు, మరి పేరు పెట్టిన రా బ్రాహ్మణి అంటే అట్లా అర్థం.
అవ్వా 101 మందిని రమ్మను, మరి ఒక్కరిద్దరు.
101 మంది బ్రాహ్మణులట.
అవునే మరి మన అగ్రహారంలో ఉన్నోళ్ళు మరి 100 మంది వేనైతే మరి 100 మంది బ్రాహ్మణులే ఉంటే మరి 101 మంది బ్రాహ్మణులు రాజు రమ్మని రమ్మనే.
రాజు అందరిని చూస్తాడు, ఆ 101 మంది పోతాను ఎవరో అనుకుంటాడు, ఏమైతుంది ఆడ లెక్క పెడతాడు ఏమన్నా?
ఆడ లెక్క పెడతారా రాజు?
అరే ఇంకబొట్లు రామయ్య శాస్త్రి వెళ్ళిపోదామని యొక్క 100 మంది బ్రాహ్మణులు. ఆరి మల్లయ్య మరి మేము ఉన్నోళ్ళం 100 మంది మేము ఉన్నాం. మరి మీ రాజమ్మ 101 మంది రమ్మన్నాడు. మరి ఇంకొకరు కావాలంటే మరి మా దగ్గర అయితే లేరు, ఉండే అని కానీ కాశీకి పోయినాడు.
అయ్యా 101 మంది అయితేనే రమ్మన్నాడు, తీసుకొని రమ్మని. రాజు తక్కువ కాదు.
అయితే ఇంకొక అడుగు తీసుకొని పో, మా దగ్గర ఉన్న మేము 100 మంది.
ఎవరన్నా పేదోళ్ళు చిన్న పోరగాళ్ళు ఎవరు లేరా?
ఎవరు లేరు, మేము ఉన్నోళ్ళమే అగ్రహారంలో 101 మంది ఉన్నాం. ఆ 101 మందిలో మావాడు రామయ్య శాస్త్రి కాశీకి పోయిండు.
ఎవరన్నా చూడు
అవు
ఉన్నోళ్ళ 100 మందిని రమ్మంటే అర్థం లేకపోతే లేదు.
దాన్ని
ఎవరు? సరే అయితే రాని
మనకు లెక్క పెట్టడం రాదు, లెక్క పెడితే నీ పేరు చెప్తాం.
ఇక లెక్క పెడితే నేను చెప్పనా?
అని కానీ యొక్క 100 మంది బ్రాహ్మణులు లెక్క చూసుకుంటున్నా. అగో ఇప్పుడే మేము వెళ్ళిపోతామా అని బ్రాహ్మణులు ఎట్లా బయలుపోతున్నారు? ఓ రామ రామ.
పట్టు దోతులు కట్టుకోని బుర్ర పంచలు వేసుకొని పంచంగాల చేతి లోపల పట్టుకొని ఏనాడు యొక్క 100 మంది బ్రాహ్మణులు వెళ్ళిపోవంగా, బ్రాహ్మణులు 100 మంది వెళ్ళిపోవంగా ఊరు గడపడ ఉన్నాడు ఎడకమ్మల గుడిసె లోపల. అవో బ్రాహ్మణి ఎంకం బొట్లే అయ్యా. సిరిగిపోయిన జ్యోతులతోటి, సిరిగిపోయిన అంగీలతోటి, సిరిగిపోయిన పంచంగాలతోటి ఆ ఎంకం బొట్లకైనా గాని తినబోదు తిండి లేక, కట్టబోదు బట్టలేక, అన్నమో రాజేంద్రో బట్టో బంగారమైనట్టుగా ఈ పూటకుంటే ఆ పూటకు లేదు, ఆ పూటకుంటే మరో పూటకు లేకపాయే. 100 మంది బ్రాహ్మణులు వెళ్ళిపోవంగా ఆ యొక్క పేద బ్రాహ్మణయ్య కళ్ళతో చూసి, ఏమిటయ్య పెద్దలాలా పెద్దలాలో, ఏమిటయ్య పెద్దలాలా పెద్దలాలా, పెద్దలారా మీరు ఏడు కళ్ళ పోత ఉండరు పెద్దలారా, మీరు ఏడు కళ్ళ పోత ఉండరు పెద్దలారా. అయ్యా పెద్దలారా, మీరు ఎక్కడికో వెళ్ళిపోతున్నారు, ఏ భగవతినానికో ఏ పేరు పెట్టడానికో ఏ పెళ్లికో మీరు వెళ్ళిపోతున్నారు తండ్రి. ఇప్పటికి నా కొడుకులు నా బిడ్డలు 7 పొద్దులు అవుతున్నాయి, 7 మాపులు అవుతున్నాయి, కడుపుల కన్నం లేక మీ ఎప్పుడు నన్ను తీసుకుపోయిన మాటే ఉంటే అవి మీకైనా నేను యొక్క పగ్గపెట్టు దూరాన్ని నేను కూసుంటా తండ్రి. మీరు తినంగా మిగిలిపోయిన ఇస్తాలలో అన్నం నాకు పెట్టిన మాట ఉంటే ఆ అటువంటి అన్నాన్ని తీసుకొచ్చుకొని నా కొడుకులు పెట్టుకుంటా, నా బిడ్డలు పెట్టుకుంటా తండ్రి అని. అగరవంటి బ్రాహ్మణయ్యా ఓ దేవుడా, బ్రాహ్మణయ్య వలికినాడా నారాయణ.
ఆగో 100 మంది బ్రాహ్మణులు 101 మంది బ్రాహ్మణులను రమ్మన్నాడు కాబట్టి వీడు ఏనాటికైనా ఈ బ్రాహ్మణుల్ని మనం తీసుకొని పోదామా అని. అరే కొడక ఇంకం పట్టు, మరి నువ్వు దూరమే ఉండాలి.
అయ్యా మీకు ఆవిడ పెట్టు దూరం ఉంటుంది, పగ్గ పెట్టు దూరం ఉండమంటుంటా.
మరి మీ కుర్చీలలో కూర్చుంటే నువ్వు కిందనే కూర్చోవాలి.
సరే తండ్రి, నాకు మీ పేరు మీద నాకు ఏది ఇచ్చినా నేను మీకే ఇస్తా. చెప్పులు ఇచ్చినా మీకే, చక్కెర ఇచ్చినా మీకే, ఎండి బంగారం ఇచ్చినా మీకే ఇస్తా.
బంగారం ఇచ్చిన అడగద్దు.
నాకు బుక్కడు తిండి పెట్టదు.
సరే కొడక రమ్మని ఎంబడి పెట్టుకొని ఆగో 101 మంది బ్రాహ్మణులు మల్లయ్య ముందట బ్రాహ్మణులు వెనకారా,
మల్లయ్య
మల్లయ్య ముందట బ్రాహ్మణులు వెనకారా, అరే వాడవాడాలి లేరా వారి మేడలు లేరా, నడువులే ఉన్నదిరా తల కాలి మెడ, నడువులే ఉన్నదిరా తల కాలి మెడ. అచ్చేది బ్రాహ్మణులకు తిరువంత వరకున్న విన్న బంగారు కుర్చీ పీటలేసి కూర్చుండు పెద్దాలు కుర్చీ పీటల మీద. అయ్యా బ్రాహ్మణుల కూర్చుండు పెద్దల కుర్చీ పీటల మీద 100 మంది బ్రాహ్మణుల కుర్చీ పీటలయ్యంగా. అయ్యో భార్య యొక్క భర్తలు కళ్ళతోని చూసేనా, భార్య భర్తలు కళ్ళతోని చూసేనా.
ఇద్దరు భార్య భర్తలు ఏనాడైనా గాని బ్రాహ్మణుల కళ్ళతోని చూసి, అయ్యా బ్రాహ్మణులార నాకు లేక లేక ఇద్దరు కొడుకులు పుట్టిందని కొడుకుల పేర్లు పెట్టమని ఏనాడు బ్రాహ్మణుల చేతి లోపల పెట్టంగానే
అయ్యా
101 మంది బ్రాహ్మణులేమో కుర్చీ మీద కూర్చున్నారు. పేద బ్రాహ్మణుడు రామయ్య శాస్త్రేమో కింద కూర్చున్నాడు.
ఇక్కడ పువ్వు అయితే అయిపోయా దేవుని.
అచ్చిన బట్టి బ్రాహ్మణులు పాలనేతుల పంచాంగాలు చూస్తున్నారు. ఆ వాళ్ళుడేమో
100 మంది బ్రాహ్మణులు చిటిక నేను కమ్మలు సిక్కు కూడా చూస్తున్నారు, పెద్ద నేను కమ్మలు పేరు కూడా చూస్తున్నారు. కమ్మలు మర్రేసుకుంటే ఏనాడు బ్రాహ్మణులు చూస్తున్నారా? నా బ్రాహ్మణులకు పేరు దొరుకుతలేదయ్యో అయ్యో. ఓ తల్లి ధర్మపాతి, ఓ తండ్రి ధర్మరాజా, ఆగో నందికొండ పట్నం లోపల మీ పేరు దొరుకుతలేదు తండ్రి, నీ కొడుకుల పేరు.
మర్రి మర్రి పంచగాలు మర్రి
ఆగో పంచంగాలు మర్రేస్తున్నావా అని ఆగో వచ్చిన 100 మంది బ్రాహ్మణులు ఆగో
లెక్క పెట్టు.
అదినే పండుకున్నదా?
సిక్కలేరు కమ్మలు సిక్కు కూడా చూస్తున్నారు, పెద్ద లేరు కమ్మలు మళ్ళీ
అయ్యా పెద్దలారా అయిపోయింది ఆ పంచలు.
కొడక ఆగరా.
ఆకలి అవుతుంది.
ఆగో కమ్మ కమ్మలు ఏనాడు మర్రేస్తున్నారో, ఎన్ని కమ్మలు మర్రేసినా గాని పేర్లు దొరుకుతలేవు. ఆగో అయ్యా నంది ధర్మరాజ పేర్లు దొరుకుతలేవు నీ కొడుకుల పేర్లు అని. ఆగో 100 మంది బ్రాహ్మణులు.
లెక్క పెట్టు లెక్క పెట్టు, ఇంకా చూడు చూడు పంచంగాలు చూడు. అయ్యా పెద్దలారా
అరే ఏంద్రా
ఏంద్రా కొడుక
అయిపోయిందా? మీ పేరు పెట్టడం అయిపోతే నాకు బుక్కడ అన్నం దొరుకుతాను. అట్లా
ఇప్పుడు పేరు పెట్టేదాకా ఆగుతావు ఆగవా నువ్వు?
ఆగుతా ఆగుతా.
మాకే దొరుకుతలేదంటే మనిషి వాను మరోట.
చూడు చూడు చూడు.
అరే నీ పంచాంగంలో చూడరా, దొరకలేదురా.
నీ దాంట్లో దొరికిందారా?
అరే నీ దాంట్లో చూడరా,
ఏ నా దాంట్లో కూడా దొరకదు, నీ దాంట్లో దొరికిందా?
నాయన దొరుకుతలేదు,
అరే నీ దాంట్లో దొరికి రాదురా.
నీకు పెద్దలో దొరికేది నాకు దొరుకుతాదిరా.
వీడు ఏ వెనకటి నుంచే ఎప్పటికీ
దొరకలేదురా. ఇదేంద్రా కలిమాయ?
మరి ఏం చేస్తావురా?
మరి రాబో.
అయ్యా
అరే ఏంద్రా కొడుక ఇంకా పట్టు
అరే మరి ఏదమ్మా
పెట్టి రా పేరు.
అరే మరి
అగో బ్రాహ్మణులు 101 మంది ఏనాడు పంచాంగాలు చూస్తే పంచాంగం లోపల పేరు దొరుకుతలేదు.
దొరుకుతలేదు.
రాజు కళ్ళతోనే చూసి వరే బ్రాహ్మణుల పేరు పెట్టమంటే గింతసేపు ఎత్తన్నాను చూస్తే అందరి గత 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 అనుకుంటే వెనకకు తిరగంగా
అగో ఆ పేద బ్రాహ్మణయ్య కళ్ళ చూసినా అయ్యో ఏమిటయ్యా రాజవర్య రాజవర్యో,
రాజవర్యా రాజవర్యా
ఏమిటయ్యా రాజవర్య రాజవర్యో,
రాజవర్యా రాజవర్యా,
నేను ఒక్క మాట చెప్పుతున్నా రాజవర్యో.
నేను ఒక్క మాట చెప్పుతున్నా రాజవర్యా.
అయ్యా పెద్దలారా మీరు ఏమనుకోకపోతే అగో నేను ఈ యొక్క కన్న కొడుకుల పేర్లు పెడతా తండ్రి.
పెట్టవయ్యా,
మీరు వేదం చదివిన వాళ్ళు వేదాంతులు, నేను శ్రీపైన పంచాలు పట్టుకొని వచ్చి నేను పేద బ్రాహ్మణాన్ని.
వాళ్ళకు దొరకపోతే నువ్వు చెప్పు.
కానాడు పేద బ్రాహ్మణ అయ్యి తిరిగి పేద పంచాంగాల చేతి లోపల బట్టి ఆ ఇద్దరు కొడుకుల పేర్ల మీద తిరిగి పంచంగాలు తిప్పడ చూస్తున్నారు. పచ్చివేల పంచంగాలు పేరు పడవచ్చు, బాలపిల్ల పంచంగాలు పారవడ చూసి రావు రాజవర్య రాజవర్య
రాజవర్య రాజవర్య,
నీ కన్న కొడుకుల పేరు పెడుతున్నా అని ఆగో పెద్ద కొడుకు కానీ చక్రవర్తి మహారాజు, చిన్న కొడుకు చక్రవర్తి మహారాజా అని ఇక పేరులు పెట్టినాను ఓ దేవుడా.
అయ్యో పేర్లు పెట్టినారే ఓ దేవుడా.
అయ్యా
గుమ్మడి చక్కనిగా రాజు నాట
వాళ్ళు
గుమ్మడి కళ్ళతోని చూసినారా
రాజ్యాన రాజు కళ్ళతోని చూసిండు, రాని కళ్ళతోని చూసి 101 మంది బ్రాహ్మణులకు పేరు దొరకలేదు. 101 మంది బ్రాహ్మణులకు పేరు దొరకలేదు. కానీ పేద బ్రాహ్మణోడు పేరు పెట్టిండాని అయినా పేరు పెట్టకున్నా పర్వాలేదా అని వాళ్ళకి అవతారం గోతాలు గుమ్మడికి అంత బంగారం ఇచ్చుకుంటా. పేద బ్రాహ్మణయ్య ఏనాడు ఉన్నాడో పేద బ్రాహ్మణయ్య వేటికి గుమ్మడికి అంత బంగారం పట్టుకోని భార్య భర్తలు ఆ బ్రాహ్మణయ్య వేటికాట ఓ దేవుడు
రామయ్య వేడిగాట ఓ దేవుడు,
వాళ్ళు భార్య భర్తలాట నారాయణ
వాళ్ళు భార్య భర్తలాట నారాయణ,
కొడుకా కుమారా,
కొడకరార కన్న కొడక కుమారా.
మా ఇద్దరు కొడుకుల పేర్లు పెట్టిన వాటి రాజ్యాల రాజు నీకు గుమ్మడికి అంత బంగారం ఇద్దండు పట్టు కొడుక.
నా కొడుక పేద బ్రాహ్మణయ్య వెంట పట్టు నాకు సంబరం అనిపించింది, సంతోషం అనిపించింది. దాని గుమ్మడికేంత బంగారం తీసి యొక్క బ్రాహ్మణయ్య చేతిలో పెట్టంగా పేద బ్రాహ్మణయ్యకు జారుగుండె తల్లువన్నది, గుండెలకు పెళ్ళవాని నల్ల గుండె కలిగినాను బాగా రాయే.
కూర్చో బంగారు కుర్చీలో కూర్చో.
రావు రాజవర్య రాజవర్యో,
రాము రాజవర్య రాజవర్య,
నేను ఏమంటే చెప్పుకోవాలే రాజవర్య,
నేను ఏమంటే చెప్పవాలే రాజవర్య,
నేను ఎక్కడెళ్ళిపోదునయ్యా రాజవర్య.
ఎక్కడెళ్ళి పోదునయ్యా రాజవర్య.
ఓ తండ్రి, నువ్వు గుమ్మడికాయంత బంగారం ఎత్తున్నావు కానీ ఈ బంగారాన్ని పట్టుకొని పోయి నేను గుడిసె లోపల పెట్టుకుంటే నేను యొక్క బంగారం ముట్టుకుంటే మట్టి అయిపోతుంది తండ్రి. అర్ధరాత్రి వేళ ఏ దొంగోడు అత్తండో, ఏ చోరు వాడు అత్తండో యొక్క బంగారం దోసుకొని పోతాడు. అయ్యా రాజవరి అయ్యి నువ్వు ఇచ్చిన ఏంటద్దు తండ్రి, నీ బంగారం నాకద్దయ్యా. నా కొడుకులు నా బిడ్డలు ఏడు పొద్దుల ఏడు మామూలు కడుపుల కన్ను లేక కన్ని నిద్ర లేక అగో నాకు అన్నం దానం వేసిన మాట ఉంటే, అగో పావు సేరు పప్పు అర్ధ సేరు బియ్యం ఇచ్చిన మాట ఉంటే అగో పట్టుకొని నేను వెళ్ళిపోతానయ్యా ఓ రాజవర్యా.
బ్రాహ్మణయ్య ఏమంటున్నాడు, తండ్రి నా ఇంట్లో ఎవరో దొంగ పడుతున్నారు తండ్రి, అర్ధరాత్రి వేళ కలిగి గంధారి మందారి వేళ నా ఇంటి లోపల దొంగ పడుతున్నాడు ఎవడో ఇంటి లోపల ఏనాటికైనా కానీ అర్ధరాత్రి వేళ నందికొండ పట్టం లోపల తండ్రి నేను తిందామంటే తిండి లేదు, తాగుదామంటే తైదమ్మలు లేకపోయే ఆగో దొంగ పడుతున్నాడు అని పేద బ్రాహ్మణయ్య చెప్పంగా బ్రాహ్మణయ్యను కన్న దోచన రామ రామ, బ్రాహ్మణయ్యను కన్న దోచన రామ రామ, కొడుకరారా కన్నా కొడుక రామ రామ, నా కొడుక యొక్క పోతుంది వల్లడు రోజు లోపల కొడుక నీ ఇంటి లోపల దొంగ పడుతున్నా కొడుక, అర్ధరాత్రి వేళ కొడుక నీ ఇంటికి నేను కావలి కత్తరు నా కొడుక. ఈ నందికొండ పట్టం లోపల నీ ఇంటి లోపల దొంగ వాడు పడుతుండవా, నీ ఎంచి ఏడు చెప్పు దెబ్బలు కొడతా, ఎంతగా ఏడు చెప్పు దెబ్బలు కొడతారా కొడుక.
కొడుక అన్న మాట నమ్మలేవా రామో రామా. అయ్యో పట్టు పట్టు గట్ట కొడుక రామో రామా. నా కొడుక ఎంకం పట్టును పట్టుకొని పోర కొడుక, నీ ఇంట్లో ఎవడతో దొంగ నేను కావాలి కత్తర కొడుక అని. ఆగోగా పేద బ్రాహ్మణయ్య వెంకం బొట్లకు ఆగో తిననీకి తిండికి మందం ఏనాటికైనా కొడుకులకు బిడ్డలకు సరిపడే ఏనాడు ధనం పెట్టిండు. కొడక ఈ ధనం పట్టుకొని పోర కొడుక, గుమ్మడికాయ బంగారం పట్టుకొని పోర కొడుక. ఆగో నీ ఇద్దరు పిలగళ్ళకు నీ భార్యకు సరిపడా అన్నం నువ్వు తిన్నాక నీ పిలగళ్ళకు నీ భార్యకు పట్టుకొని పో. ఆగో నేను నా భార్య చేత కమలం అంతన్నం నేను కొడక కరకర పొద్దు పుట్టవడంగా వచ్చి నీ ఇంటికాడ కావాలి కత్తా వెళ్ళిపోర కొడక ఏనాడు చెప్పిన వారే. ఆగో ఎంకం బొట్టు ఏనాటికైనా బంగారం పట్టుకొని ఏడేడు మేడల్లోకి వెళ్ళిపోయిండు. భార్య బయటకు వచ్చిండు. ఓ బామ్మ చిన్నవాళ్ళ ధర్మపాతి బాబా నాకు అన్నం పెట్టే బామన్న వల ఏనాడు కమలమంతన్నం తిన్నాడు. ఆగో బామా నేను ఇవాళ ఏనాటికైనా కానీ పేద బ్రాహ్మణయ్య వెంకం బొట్లకు మాటిచ్చినా ఆగో కొడుకులాల సుంకరి మల్లయ్య ఎక్కడున్నవు నా కొడుక, నేను ఏ విధంగా వెళ్ళిపోతున్నా అని సుంకరి మల్లయ్యకి చెప్పిండు. భార్య చేసుకున్న భార్య ధర్మపాతికి చెప్పి ఆగో కరకర కరకర పొద్దు గుట్టవడంగా పేద బ్రాహ్మణయ్య మేడకు వస్తున్నాడయ్యో. ఏడు కొమ్మల గుడిసె కాడగా నేను కావాలి కాస్తున్నా అని పేద బ్రాహ్మణయ్యకు చెప్పిండు. ఆగో నా కొడుక ఎంకం పొట్టు, ఆగో నువ్వు కళ్ళ నిండారు నిద్రవో కొడుక, నీకేం భయం లేదు కొడుక, నేను కావలి కాస్తున్నా అని పేద బ్రాహ్మణయ్య ఏడు కొమ్మల గుడిసె తెప్పెత్తవడిసే. ఆగో పేద బ్రాహ్మణయ్య గుడిసె కాడ ఆగో కవలలో ఆగత్తనే ఉన్నాడు, కవలలో ఆగత్తనే ఉన్నాడు. ఆ యొక్క పేద బ్రాహ్మణయ్య ఇంటి కాడ నంది ధర్మరాజు కావలిలో ఆగత్తనే ఉన్నాడు. పేద బ్రాహ్మణయ్య ఇంటి కాడ ఏనాడు కావలి కాస్తున్నాడు నంది ధర్మరాజు నాయన్నా. ఆగో ధర్మరాజు సంగతి ఆ చోట ఉండంగా ఆగో నెత్తి మీద శనేశ్వరుడు ఏనాడు పేద బ్రాహ్మణయ్య ఇంటికాడ ఏనాడు 12 సంవత్సరాల పొద్దు నుంచి వెళ్ళి ఇక ఏనాడు 2 సంవత్సరాలైతే పేద బ్రాహ్మణయ్య మీదకెళ్ళి ఏనాడు శనేశ్వరుడు ఏ కాలం ఉండే. ఆగో బాయిల నీళ్లు తొలికాడని ఎల్లా ఆగో బసవన్న సొప్పగట్టని ఉరకని ఎల్లా సంటి పిల్లగాడు తల్లి పక్క లోపల కెవ్వంట కెవ్వబూతని పెట్టని ఎల్లా శనివారుడు కన్నా తోడు సింధు ఒప్ప పేద బ్రాహ్మణయ్య ఏనాడు బంగారం తెచ్చిండి కావచ్చు. ఇక వానింటికి వెళ్ళిపోతున్నా అని ఆగో తండ్రి వాడు శనివారుడు ఆగో మారు వేషం కట్టుకొని అల్లల్లో అల్లనే అల్లో అల్లల్లో అల్లనే నేను అల్లలు వేరని అల్ల వేరని కోయిల్లా కుమరాడల్లో అడిగల్లి శని దేవుడే అల్లల్లో అల్లో
గానాడు మారువేషం పట్టుకొని కానీ తలవాడు ఏనాడు ఏడు కమ్మల గుడిసె లోపల ఏనాడు అడుగు పెడతా ఉన్నాడు. కావలి రాజాని నంది ధర్మరాజు కళ్ళతోడు చూసిండు, దొంగవాడు వచ్చిండా దొరవాడు వచ్చిండా అని అగో గడగడ గడగడ గాత పెట్టి అగో శనివారుడు రెండు చేతులు అందుకొని గిరగిర గిరగిర చెప్పి ధరణి కేసు కొట్టి, ఒరే బాబా గారు వాడ, అగో పేద బ్రాహ్మణుడు ఇంటి లోపల నువ్వు ఎందుకు వచ్చినవురా యొక్క పాపకారం ఉండబడి కానీ అగో ఏడవ కాలు చెప్పుతోటి ఎంచి ఏడు దెబ్బలు కొట్టి ఎంతకు ఏడు దెబ్బలు ఏనాడు పడుతున్నాడో శనివారుని అందుకొని ఎంచి ఏడు దెబ్బలు ఎంతకు ఏడు దెబ్బలు పట్టిన కల్లా గడగడ గడగడ గాత పెట్టిండు శనివారుడు. ఒరే నంది ధర్మరాజా, అగో నీ జోలికి వచ్చిందా నీ అవ్వ జోలికి వచ్చిందా నన్ను ఎంచి ఏడు దెబ్బలు ఎంచకేడు దెబ్బలు చెప్పు దెబ్బలు కొడితే బాబా గారు వాడా. ఇక కొన్ని కొన్ని రోజులైతే బ్రాహ్మణుడిని వదిలిపెట్టే కాలం ఉన్నది. ఇక నీ నెత్తి మీద కూర్చుండే కాలం వచ్చింది కూడా. ఇక రేపటి కాలం లోపల నిన్ను ముక్కు పట్టి మూడు సెల్ల నీళ్లు తాగిచ్చి పంపాత్రి బండి మీద పాలేసి అమ్మేయకపోతే అగో నా పేరు శనివరుడు కదా అని బగ్గు బగ్గులు మండి జగ్గు జగ్గున మరిసి అగో మత మతాన మాయమైపోతున్నాడు ఆ శనివరుడు. అగో గానాడు నంది ధర్మరాజు పేద బ్రాహ్మణయ్య దగ్గరికి వచ్చిండు. అయ్యో బ్రాహ్మణయ్య నీకేం బాధ లేదా అని పలికిండు. అగో ఏడేడు మేడలకు ఏడాడు వచ్చిండు. ఓ బామ ధర్మవాతి, నేను రాజా కచ్చిన కాడికి నేను వెళ్ళిపోతున్నా, ఇద్దరు కొడుకులు పట్టుకొని సంబరంగా కాదుకోమ్మా అని.
రాళ్ళ కత్తిరికి రాజ్యాన రాజు వెళ్ళిపోయిండు. ఓ రామ రామ. అమ్మవారి ఏడుగురు దాసుల ఎంబడి పెట్టుకొని అల్లారి ముద్దుగా దాదుకుంటున్నాను. ఇద్దరు పిలగళ్ళ చేత పట్టుకొని లవణ భవన శ్రీశైలవాస జోలాలి జో జో జోలాలి జో జో.
ఇయ్యా గుండు గుల్లాల వంతు జోలాలి జో జో గురుగాల వంతు జోలాలి జో జో. ఊరుకోరా ఓందిరా ఓయ్ తింటావురా ఓయ్ తాగుతావురా.
పోందిరా, పోయి తింటావురా, పోయి తాగుతావురా, ఇంత నైట్ వేస్తావా?
ఇప్పుడు ఉంటే పొలగాలు 19 తాగుతారు కన్నా తాగుతారా?
నీకు తెలియదా?
నీ ఎవరికి చిన్నప్పుడు గట్టి వేసిరా
ఇప్పుడు ఉంటే పొలగాళ్ళ ఒక నైట్ తీసుకొచ్చి పక్కపంటి పెట్టి ఏడ్చిన పిల్ల తమకొక సుక్క తమకొక సుక్క నోట్ వేసినాం అనుకో, పెద్దనాడికి పచ్చడి కాకుండా సుక్కాడానికి అన్నట్టు అది.
తీసుకొచ్చి నీ ఎవరికి చిన్నప్పుడు అట్నే వేసిందా?
అప్పటికి బరండి ఉన్నదా? ఈ బరండి ఉన్నదా?
ఏమైందని మరి ఏమున్నదే అవిస్తుంది ఆయన
అప్పుడు గవర్నమెంట్ సారా మరి
ఊరుకోరా ఓందిరా ఓయ్ తింటావురా ఓయ్ తాగుతావురా.
పోంది నాన్న, ఓయ్ తింటావురా, ఓయ్ తాగుతావురా, ఇంత అంబారు పుడతావా?
పుట్టిన పొరగాళ్ళు అంబారు గుప్తారే కన్నా
నీకు తెలియదా? ఇప్పుడు ఉంటే పొలగాళ్ళకు ఒక అంబారు పొట్టు తీసుకొచ్చి పక్కబంటి పెట్టి ఏడ్చినప్పుడు తమకు తొక్క తమకు తొక్క తమకు తొక్క దవడ పంటి పెట్టామనుకో, పెద్దనాటికి సిగుర్లు గట్టి ఉంటాయి.
తీసుకొచ్చి
15 రోజుల దాకా పండుగ కనబడితే తెల్ల కనబడితే వీళ్ళ లెక్క.
ఎక్కడన్నా అంబారు కుక్కుతారో నీ అవనికి అట్టేసిందా?
అప్పటికి అంబారు ఉన్నదా?
ఏం తిన్నవే?
అప్పుడు ఏంటంటే నలకపోకు సరదా సరదా
పొగాకు తిన్నా.
పెట్టిరట.
శ్రీరాముడు గడి జోలాలి జో
ఉయ్యాలాలు కొడుక జోలాలి జో జో.
శ్రీరాముడు గడి జోలాలి జో. ఇద్దరు పిల్లగళ్ళు పట్టుకొని అల్లారు ముందుగా రాదుకోమంగా ఒక నెల పిల్లగళ్ళు 5 నెలల పిల్లగళ్ళు 2 1 3 నెలల పిల్లగళ్ళు 3 3 6 నెలల పిల్లగళ్ళు 6 6 ఏడాది పిల్లగళ్ళు.
ఈ ఏడాది పిల్లగాళ్ళ తాత అమ్మంటున్న తలుపు బల్లాలు పెడుతున్నాయి. ఎంతంగా పెంచంగా ఇద్దరి పిల్లగాళ్ళను 5 ఏళ్ల కొడుకుల తయారు చేసింది ధర్మావతి దేవి.